ధరలకు అనుగుణంగా కోడిగుడ్ల ధరలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించకపోవడాన్ని నిరసిస్తూ ఏఐటీసీ అనుబంధ telangana మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మధ్యాహ్న భోజన కార్మికులు ఆందోళన చేపట్టారు. Adilabad జిల్లా కేంద్రంలోని మండల విద్యాశాఖ అధికారి కార్యాలయం వద్ద నిరసన తెలియజేశారు. అనంతరం సంబంధిత అధికారులకు వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఏఐటీసీ జిల్లా కార్యదర్శి కుంటాల రాములు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పెరిగిన ధరలకు అనుగుణంగా కోడిగుడ్లకు డబ్బులు చెల్లించకపోవడంతో మధ్యాహ్న భోజన కార్మికులు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందన్నారు. ఇప్పటికే బయట నానా అప్పులు చేసి పిల్లలకు మధ్యాహ్న భోజనం వండి పెడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం కోడిగుడ్లకు చాలీ చాలని డబ్బులు చెల్లించడం బాధాకరమన్నారు. అందుకే కోడిగుడ్లు అందించలేమనే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎంఈఓ కార్యాలయం వద్ద ధర్నాలు నిర్వహించి వినతి పత్రాలు అందించే కార్యక్రమానికి తాము పూనుకున్నామని తెలిపారు. ఎక్కడైనా ప్రభుత్వం ఆలోచన చేసి మధ్యాహ్న భోజన కార్మికులను ఆదుకోవాలన్నారు. కోడిగుడ్లను ప్రభుత్వమే సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మధ్యాహ్న భోజన కార్మిక సంఘ నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మా ఏఐటీయూసీ రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు అన్ని ఎంఈఓ కార్యాలయాలలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులకు ఎండిఎం కార్మికులు గత ఇరవై మూడు సంవత్సరాలుగా పనిచేస్తున్నప్పటికీ బడి పిల్లలకు పౌష్టికాహారం అందించిన అందించినప్పటికీ ఇక్కడ అధిక ధరలు పెరిగిపోతున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి చెప్పినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మరి అధికారులు కానీ ఇక్కడ కోడిగుడ్లు పెట్టాలనే దాంతో తప్పనిసరిగా పెట్టాలనే దాంతో మరి ఒత్తిడి తేవడం జరుగుతూ ఉంది. మేము చెప్తా ఉన్నాం, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రభుత్వానికి చెప్పడం జరుగుతుంది, ఈ కోడిగుడ్లు మరి పెట్టాలంటే చాలా కష్టమవుతుంది కార్మికులకు. ఈరోజు కో కోడిగుడ్లు కోడిగుడ్డు పెట్టాలంటే ఇప్పుడు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు బయట మరి కొనసాగుతుంది. ఈ నిత్యావసర ధరలు కూడా విపరీతంగా విపరీతంగా పెరిగిపోవడంతో చాలా ఇబ్బందికరంగా మరి కార్మికులకు కార్మికులు నష్టపోతున్నారు. కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కోడిగుడ్డు మరి ప్రభుత్వమే సరఫరా చేయాలనే దాంతో మేము చెప్పడం జరుగుతుంది. ఈ రోజు నుండి మొన్ననే మరి మన రాష్ట్రంలో ఉన్నటువంటి కమిషనర్ గారికి మరి మధ్యాహ్న భోజన కార్మికులు మేము కోడిగుడ్డు కోడిగుడ్డు పెట్టలేమనే దాంతో కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వమే సరఫరా చేయాలనే దాంతో కూడా ప్రభుత్వానికి కమిషనర్ కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు నుంచి ఇక్కడ ఉన్నటువంటి మరి మధ్యాహ్న భోజన కార్మికులు పిల్లలకు గుడ్డు పెట్టలేమనే దాంతో ఈరోజు మేము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. ముఖ్యంగా మా ఏఐటీయూసీ రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు.
విద్యార్థులు కష్టపడి